పలమనేరులో అంగన్వాడీల ధర్నాలో భాగంగా icds ఆఫీస్ నుంచి పాదయాత్రగా అంబేద్కర్ సర్కిల్ కు చేరుకుని ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్దపెట్టిన నినాదాలు చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డిని హెచ్చరించారు. విజయవాడలో అంగన్వాడీల అరెస్టును ఖండించారు. ప్రభుత్వం తమ న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. విజయవాడలో అంగన్వాడీల మాదిరిగానే మేము కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని చెప్పి హెచ్చరించారు. జగన్మోహన్ రెడ్డి ఎంత బెదిరించినా బెదరమని, జగన్మోహన్ రెడ్డి మొండి వైఖరి మారకపోతే రాబోయే ఎలక్షన్స్ లో తమ సత్తా చూపిస్తామని వారు హెచ్చరించారు.
మాకు నలభై రోజు ఈరోజు సమ్మె సాగుతా ఉంది. నలభై రోజు కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు శాలరీలు పెంచుతామని మా వాళ్ళు అమ్మ అమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. అయినా చేస్తా ఉంటే కూడా వాళ్ళు ఏం చేసినా ఆయన స్పందన లేదు. ఆయన స్పందించి మాకు శాలరీస్ పెంచల్లా, గ్రాట్యుటీ అమలు చేయాలా, ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలా, మినీల్ని మెయిన్ చేయాలా. మా డిమాండ్స్ ప్రతి ఒక్కటి పదకొండు పెట్టినాం. పదకొండు డిమాండ్స్ ఒప్పుకుంటేనే మేము సమ్మె విరమిస్తాము. మాకు జీవో రూపంలో ప్రతి ఒక్కటి పదకొండు జీవో రూపంలో రావాలని మేమందరము కోరుకుంటా ఉన్నాము.
బైరెడ్డిపల్లి మండలము, నా పేరు వెంకటరత్న. మేము నలభై రోజుల నుంచి ప్రతిరోజు పొలం నేర్కి అప్ అండ్ డౌన్ చేస్తున్నాం. అన్నా జగనన్న, దయచేసి ఇలాంటి ఎండల్లో ఆడబిడ్డలని హింసించడం చాలా తప్పన్నా. మీ దృష్టిలోకి మంత్రులు ఇంతవరకు తీసుకొచ్చినారో లేదో కానీ మాకు తెలియడం లేదు. కనీస వేతనం మాకు ఇరవై ఆరు వేలు ఇమ్మన్నారు అన్నా. మా కోరికలు నెరవేర్చి మినీ అంగన్వాడీ టీచర్లు మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా గుర్తించి, అప్పుడు రోజా గారు చెప్పారు, ఇంతకు ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు అంగన్వాడీ ఉద్యోగులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు మా ప్రభుత్వం వస్తే చేస్తామని చెప్పినారు. అమ్మా రోజమ్మ, ఈరోజు ఎక్కడున్నావు? నగిరిలో ఉన్నావా, అసెంబ్లీలో ఉన్నావా? దయచేసి ఆడవాళ్ళు ప్రభు ఆడవాళ్ళు బాధలు అర్థం చేసుకొని మాకు హామీ ఇస్తారని ఆశిస్తున్నాం.
ఈ రోజుకి నలభై రోజులుగా మేము దీక్ష చేస్తున్నాము. కనీసం జగన్మోహన్ రెడ్డి కుంభకర్ణులాగా నిద్రపోతున్నాడే కానీ రాష్ట్రంలో ఏం జరుగుతున్నా అనేది పట్టించుకోకుండా ఎవరో వాళ్ళకి తొత్తుకులో అయిన వాళ్ళు ఎప్పుడు పోయేసి మీరు చెప్పండి మీరు చెప్పండి అని అంటున్నాడే కానీ జగన్ జగన్మోహన్ రెడ్డికి మేము ఓట్లేసి గెలిపించుకోలేదా? ఇప్పుడు ప్రజల మందిరికి వచ్చేదానికి ఏం అంత సిగ్గుసేట? నోరు మూసుకొని దిగొచ్చేంత వరకు మేము ఈ సమ్మె విరమించేదే లేదు. మా డిమాండ్ నెరవేర్చేదాకా మేము సమ్మె జరిపిస్తూనే ఉంటాము. మేమేమాత్రము తగ్గేదే లేదు. మేము విధు ప్రాణాలన్నా పోగొట్టుకుంటామే కానీ మా విధుల్లో మేము చేరము అని నేను హెచ్చరిస్తున్నాను.
మా ఈరోజు విజయవాడలో అరెస్ట్ చేసినారు కదా అంగన్వాడీలని, దానిపైన మీరు ఏమి స్పందిస్తారమ్మా?
మా వాళ్ళు నాలుగు రోజులు ఇంకా నిరాహార దీక్షలో కొనసాగిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు అరెస్ట్ చేసినారు. మేము కూడా రేపటి ఇంకా మేము కూడా నిరాహార దీక్ష చేసేదానికి సిద్ధంగా ఉన్నాము.
మాట్లాడుతా ఉన్నాము. నలభై రోజుల నుంచి సమ్మె చేస్తా ఉంటే ఇంతవరకు ఏ మాట చెప్పకుండా ఇంతమంది ఆడోళ్ళు రోడ్డు మీద ఉంటే వాళ్ళకి కనీసం గవర్నమెంట్ కి చీమ కుట్టినట్లు కూడా లేదు. మా పదకొండు డిమాండ్స్ లో మా పదకొండు డిమాండ్లు అమలు చేయాలని కోరుతా ఉన్నాము. ఇరవై ఆరు వేలు జీతం, ఇరవై ఆరు వేల రూపాయలు శాలరీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ మినీ వాళ్ళని మెయిన్ వాళ్ళు చేయాలా, ఆ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలా, గ్రాడ్యుయేటీ ఇవ్వాలా. ఇన్ని రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నా మా మీద కనికరం లేకుండా ఇదే విధంగా రోజు రోజుకి ఒత్తిళ్లు తెస్తా ఉన్నారు. కానీ మా మీద సానుభూతి లేకుండా చీమ కుట్టట్లు కూడా లేకుండా సాధిస్తా ఉన్నారు. అందరికీ అన్ని చేసేదానికి ఉంటుంది జగనన్న గారికి. మాకైతే ఎందుకు ఇలాంటి శిక్ష విధిస్తా ఉన్నారు మాకైతే అర్థం కావడం లేదు. మా బాధలు అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు పది మంది అంగన్వాడీ టీచర్లు చనిపోయినారు. కనీసం మా బాధలు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.